గుణ చామంతిలా పెళ్లి చేయాలని కుట్ర చేసిన రమాదేవి ప్లాన్ని చామైతే తిప్పి కొట్టేస్తుంది. ఇక హర్ష కూడా గుణాని పెళ్లి చేసుకోమ్మా, వాళ్ళు నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకుంటామని చెప్తున్నారు కదా అని ఒప్పించటానికి ప్రయత్నిస్తూ ఉంటే, అయ్యగారు నీతో మాట్లాడాలి, ఒకసారి గదిలోకి రండి అయ్యగారు అని చామ్ హర్షని పక్కకు తీసుకువెళ్ళి, ఆ గుణ స్వభావం మంచిది కాదు, అసలు వాళ్ళది మంచి ఫ్యామిలీయే కాదు, అతన్ని పెళ్లి చేసుకోవటం నాకు ఇష్టం లేదయ్యగారు, అందరి ముందు ఈ మాట చెప్తే మీ పరువు తీసినట్లు అవుతుందని ఇలా పక్కకు తీసుకొచ్చి చెప్తున్నాను, ప్లీజ్ అయ్యగారు, అసలు నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశమే ఇప్పట్లో లేదు, ప్లీజ్ అని చామంతి బతిమలాడడంతో, నీ ఇష్టం లేకుండా అసలు నీ పెళ్లి చేయనమ్మా, పద అక్కడికే వెళ్ళి చెప్దామని హర్ష తన నిర్ణయాన్ని చెప్తాడు. ఏ ఎందుకు చేసుకోవు, సమయం వచ్చినప్పుడు ఇంత మంచి సంబంధం వచ్చినప్పుడు ఎందుకు చేసుకోదు, ఖచ్చితంగా చేసుకోవాల్సిందే అని రోజా, నిషా, రమాదేవి ప్రెజర్ చేస్తూ ఉంటారు. అప్పుడు చామంతి, చూడు ఆ గుణ మంచివాడు కాదు, వాళ్ళ నాన్న జైలర్ కూడా మంచివాడు కాదు, స్టేషన్లో ఒకరిని చంపేసి ఆ కేసు నడుస్తూ ఉంది, అది ప్రేమ్ బాబే వాదిస్తున్నాడు, కాబట్టి గుణని నాకు పెళ్లి చేసుకోవటం నాకు ఇష్టం లేదు అని తేల్చి చెప్పేస్తుంది. ఏంటండి ఇదంతా కూడా అని హర్ష నిలదీస్తూ ఉంటాడు. చూడండి, ఒక హోదాలో ఉన్న తర్వాత ఇలాంటి అలిగేషన్స్ అన్నీ రావటం మామూలే, అయినా కూడా అది ఇంకా నిరూపితం అవ్వలేదు కదా, నేను ఆ కేసు నుండి బయటికి వస్తాను, అది తప్పుడు కేసు, కావాలంటే ప్రేమ్నే అడగండి అని చెప్తుంటే నేనే కదా వాదిస్తున్నానని ప్రేమ్ చెప్తాడు. కానీ నువ్వు ఇంకా నిరూపించలేదు కదా, నేను నిరూపించుకుంటాను, ఏ తప్పు చేయలేను చేయలేదని నాకు తెలుసు అని త్రిపాఠి చెప్తూ ఉంటే ఇక చామైతే మరి కంగారు పడుతూ ఉంటుంది. తర్వాత ప్రేమ్ కిచెన్లో పనిచేసుకుంటున్న చంద్రిక దగ్గరికి వెళ్ళి, చందు ఒక్కసారి నువ్వు చామ్తో మాట్లాడవా, నువ్వు చెప్తే చామ్ ఖచ్చితంగా నాతో పెళ్ళికి ఒప్పుకుంటుంది, నన్ను పెళ్లి చేసుకోమని నువ్వే చామ్ని ఒప్పించు చందు, ప్లీజ్ చందు, నా కోసం ఈ ఒక్క పని చేయలేవా చందు, ప్లీజ్ చందు అని చేతులు పట్టుకొని బతిమలాడుతూ ఉంటాడు. సరే నేను చామ్తో మాట్లాడతాను అని చంద్రిక గార్డెన్లో మొక్కలకి నీళ్లు పోస్తున్న చామ్ దగ్గరికి వచ్చి, చూడు చామంతి, నువ్వు ప్రేమ్ని ప్రేమిస్తున్నావా, నేను నిన్ను సూటిగా అడుగుతున్నాను, సమాధానం చెప్పు చామంతి, ప్రేమ్ బాబుని నువ్వు ప్రేమిస్తున్నావా లేదా అని నిలదీస్తూ ఉంటుంది. అది కాదత్తా అని చామంతి నసుగుతూ ఉంటే వెంటనే చంద్రిక చామ్ చేతిని తనపై తలపై పెట్టుకొని ఒట్టు వేసుకొని, ఇప్పుడు నిజం చెప్పు, నువ్వు ప్రేమ్ బాబుని ప్రేమిస్తున్నావా లేదా, నాకు సూటి సమాధానం కావాలని నిలదీస్తూ ఉండటంతో ఇక చామంతి ప్రేమ్ వైపు చూస్తూ ఉంటే ప్రేమ్ బాధగా చూస్తూ ఉంటాడు.